ఐపీఎల్ పండుగ ఈ రోజు నుంచి అంటే మార్చి 22 శనివారం నుంచి ప్రారంభం కాబోతుంది. మొదటి మ్యాచ్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా జట్టు అలాగే బెంగళూరు జట్లు తలపడబోతున్నాయి. గతేడాది కోల్కతా జట్టు అద్భుతమైన విజయాలు మొదటి నుంచి కూడా సాధించుకుంటూ ఆఖరికి ట్రోఫీని కూడా సాధించింది. ఈ క్రమంలో కోల్కతా జట్టును నిలువరించాలి అంటే మొదటి మ్యాచ్ నుంచి బెంగళూరు జట్టు చాలా అద్భుతంగా ఆడాలి. అయితే కేవలం కోల్కతా జట్టు మాత్రమే కాదు, ఈసారి ఐపీఎల్ టీమ్స్ అన్నీ కూడా మెగా వేలం తర్వాత మంచి బలాన్ని పుంజుకున్నాయి. దీంతో ఆర్సీబీ జట్టు మొదటి మ్యాచ్ నుంచి కూడా ఖచ్చితంగా గెలుపు సారథ్యం, గెలుపు బాట పట్టాలి అని చెప్పేసి ఊహించని విధంగా శ్రమ పడుతుంది. అయితే ఇక రజత్ పటిదార్ నేతృత్వంలో ఆ బెంగళూరు జట్టు చాలా పటిష్టంగా కనపడుతుంది. అయితే పేరుకి రజత్ పటిదార్ కెప్టెన్ అన్న మాటే కానీ వెనక నుండి నడిపిస్తున్న హీరో ఇంకెవరో కాదు, విరాట్ కోహ్లీ. అయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ధోని, రుతురాజ్ ఎలాగో, అలాగే ముంబై ఇండియన్స్ జట్టుకి హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ ఎలాగో, ఇప్పుడు బెంగళూరు జట్టుకు కూడా రజత్ అలాగే కోహ్లీ అలాగే ఉంటారు. అయితే రజత్ పేరుకే కెప్టెన్ కానీ మొత్తం ప్రతి విషయాన్ని కోహ్లీ తూచా తప్పకుండా పాటిస్తూనే ఉన్నాడు. అయితే ఇక ఈ రోజు ఉదయం వరకు కూడా అంటే దాదాపుగా 11:30 గంటల వరకు కూడా అద్భుతమైన ప్రాక్టీస్లో ఈడెన్ గార్డెన్స్లో రచ్చలేపుతుంది బెంగళూరు జట్టు. ఇక బ్యాటింగ్లో కనుక చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ అత్యద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. గత సీజన్లో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ కానీ, అలాగే అంతకు మునుపు జరిగిన వన్డే మ్యాచెస్లో కానీ విరాట్ కోహ్లీ అద్భుతంగా రాణించాడు. ఇక లాస్ట్ ఇయర్ అంటే 2024లో కూడా ఐపీఎల్లో రచ్చలేపాడు. అలాగే ఆరెంజ్ క్యాప్ని సంపాదించాడు కోహ్లీ. ఈసారి బ్యాటింగ్లో ఇర్రగదీసే టెక్నిక్స్ని వాళ్ళ జట్టు ఆటగాళ్లకు చెప్తున్నాడు. అంతేకాకుండా ఒక్కొక్కరి చేత ఏకంగా 2.5 గంటల పాటు ఇండివిజువల్ ప్రాక్టీస్ కూడా చేయించాడు విరాట్ కోహ్లీ. ఇక బౌలర్స్ అయితే స్పిన్ అలాగే పేస్ ఇంకా స్వింగ్ బౌలింగ్ని కూడా అద్భుతంగా ప్రాక్టీస్ చేయించాడు. ఎలాగైనా సరే మొదటి మ్యాచ్ బెంగళూరు జట్టు గెలవాలని ఇది వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే సెంటిమెంట్ అంటూ భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.